Welcome to Sakshi three T V news. Andhra Pradesh రాష్ట్రంలో అభివృద్ధిని వైసీపీ, తెలుగుదేశం పార్టీలు అడ్డుకుంటున్నాయని భారత చైతన్య యువజన పార్టీ కర్నూలు అభ్యర్థి నగరూరు రాఘవేంద్ర తెలిపారు.
కర్నూలులో ఆయన మీడియాతో మాట్లాడుతూ బీజేపీ రాష్ట్రంలో ఒంటరిగా పోటీ చేసి ఉంటే అత్యధిక స్థానాల్లో విజయం సాధించేదని రాఘవేంద్ర తెలిపారు. కొందరు నేతలు బీజేపీ పెద్దలకు తప్పుడు సమాచారం ఇచ్చారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తనను గెలిపిస్తే కర్నూలు అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. రాజధాని విషయంలో వైసీపీ, తెలుగుదేశం పార్టీలు ప్రజలను మోసం చేశారని అన్నారు.
పోతామో తెలియదు. అవసరమా మనకి ఈ కూటమి? అవసరమా? లేదు, అవసరం లేదు కూటమి. ఎంపీ స్థానాల్లో అగ్రగామిగా ప్రతి ఒక్కరి ఇంట్లో పోతే మేము నరేంద్ర మోడీకే ఓటేస్తామనే మాట చెప్తున్నారు. కమ్యూనిటీ పరంగా భేదాభిప్రాయంగా ఎవ్వరు చూడు మేము నరేంద్ర మోడీకే ఓటేస్తామని చెప్తున్నారు. అటు ముస్లిం తీసుకోండి, అటు క్రిస్టియన్ తీసుకోండి, అటు హిందూ తీసుకోండి, ఎవరైనా సరే నరేంద్ర మోడీ గారు దేశాన్ని సురక్షితంగా ముందుకు తీసుకుపోతున్నారు, అలాంటి నాయకునికే మేము వేసేది ఓటు అని చెప్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చి వాళ్ళు ఏం సమాచారం తీసుకున్నారో తెలియదు, బీజేపీకి లేదు అని సమాచారం అయితే ఉంది. ఎందుకు ఎవరిని అడిగి తీసుకున్నారు డెసిషన్లు? మీ ఇష్టం వచ్చినట్టు డెసిషన్లు మీరు తీసుకుంటా పోతే ఇక్కడ కష్టపడే నాయకులు పిచ్చోళ్ళా ఏమన్నా? మీకోసమని అన్నీ అమ్మి అన్నీ చేసి నాయకులుగా ఎదగాలని ముందుకు వస్తుంటారు. అంటే ఎమ్మెల్యే టికెట్ కోసమైనా డెవలప్మెంట్ చేసేది, లేకపోతే చెయ్యరా అంటే అవును, లీడర్ ఎదగాలనుకుంటాడు, తప్పేముంది దాంట్లో? ఎమ్మెల్యే టికెట్ కోసమే ఆశిస్తుంటాడు, కార్పొరేటర్ పదవుల కోసం ఆశిస్తుంటాడు, మంచి సంస్కరణలు తేవాలనుకుంటాడు, తప్పేముంది దాంట్లో? వాడు అప్పు తెచ్చో సొప్పు తెచ్చో బీజేపీకి ఖర్చు పెడుతున్నాడు, ఎంతో అంత ఖర్చు పెడుతున్నాడు, తప్పేముందండి? మనము ఈరోజు స్వార్థ ప్రయోజనాల కోసం ఇలాంటి పనులు చేస్తున్నాము. మిత్రులారా, బీసీవై పార్టీ ఇది ఒక స్టేట్ పార్టీ. సో ఇలాంటి పార్టీలకి ఖచ్చితంగా రాబోయే కాలంలో మంచి ఆదరణ ఉంటుంది. నేను కూడా ఒక లీడర్ అనుకున్నాను, తప్పేముంది, ఎమ్మెల్యేగా నిలబడకూడదా? నాకు ఆ హక్కు లేదా? లేదా నాకు ఆ హక్కు? ఖర్చు పెట్టాను, ముందుకు తీసుకుపోతున్నాను, ఎన్నో మంచి పనులు ఎమ్మెల్యే చేద్దామని నాకు కోరిక ఉంటుంది, ఉండదా? కష్టపడిన వ్యక్తులకి కోరిక ఉండదా చెప్పండి? ఉంటుంది. ఆ కోరిక నేను కూడా వెయిట్ చేశాను, మూకమ్ముడిగా తీసుకుపోయి అమ్మేశారు పార్టీని, అల్లకొల్లోలం పార్టీ.
సో నాకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. నేను కూడా నరేంద్ర మోడీ అభిమానినే. నరేంద్ర మోడీ గారి ఆశయాలు దేశంలో బాగుండాలి అంటే దానికి సంబంధించిన ఆశయాలతో కూడిన పార్టీ ఏదైనా ఉంటే బీసీవై రామచంద్ర యాదవ్ గారి పార్టీ నేను చూశాను. అతనిలో ఒక తేజస్సు చూశాను. రాబోయే రోజుల్లో ఎలాంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి ఉంటే మన రాష్ట్రానికి మంచిదని చూశాను. రేపు బీసీవై బీజేపీతో కూడా ముందుకు పోతుంది, తప్పేముంది? ఏం మీ పార్టీలతోనే పోవాల్సిన అవసరం ఉందా? బీసీవై కూడా బీజేపీతో జత కట్టిపోవచ్చు రాబోయే కాలంలో. బీసీల కోసం పెట్టిన పార్టీ బీసీవై పార్టీ, రైతుల కోసం పెట్టిన పార్టీ బీసీవై పార్టీ, కార్మికుల కోసము అందరి కోసం పెట్టిన పార్టీ బీసీవై పార్టీ. ఇలాంటి పార్టీ ఎప్పుడైనా సరే మనం ఆదరించాలి. పొద్దున జనసేన అనేది ఉంటుందో లేదో నాకైతే తెలియదు. సో ఇలాంటి పార్టీ రేపు పొద్దున మేము కూడా నరేంద్ర మోడీ ఆశయాల కోసం కష్టపడతాము, రాష్ట్ర డెవలప్మెంట్ కోసం కష్టపడతాము, మేము కూడా ముందుకు వస్తాము. ఏ పార్టీ నరేంద్ర కో నరేంద్ర మోడీ కోసం వర్క్ చేయదో చెప్పండి. ఏ పార్టీ అయినా నరేంద్ర మోడీ సిద్ధాంతాలకి ఓకే అంటది. ఈరోజు అది నరేంద్ర మోడీ గారు, ఆయన ఒక శక్తి దేశానికి. మన ప్రపంచంలోనే మనం ఎంతో అదృష్టం మనం చేసుకున్నామని అనుకోవచ్చు నరేంద్ర మోడీ గారు మన దేశంలో పుట్టినారు అంటే. అలాంటి వ్యక్తి నిన్న పుతిన్ చూస్తే, పుతిన్ గారు చూస్తే రష్యా ప్రెసిడెంట్ గారు ఏమన్నారు ఒక మాట, ఆయన ఒక పెద్ద శక్తి, ఆయనని ఈరోజు ఎదిరించే మొగోడే లేడని అన్నాడు. నా బీజేపీ, నా బీసీఐ, ఇది నా సిద్ధాంతం. అలాంటి సిద్ధాంతాల కోసం ఖచ్చితంగా నేను ముందుకు పోతాను, నేను నిలబడతాను. త్రిముఖ పోటీ ఉంటుంది. బీసీవై, వైసీపీ, టీడీపీ వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా కావచ్చు, పెద్దోళ్ళు అయినంత మాత్రాన ఏం ఢీ కొనకూడదని ఏమైనా రూల్ ఉందా వాళ్ళది? కదా, అవునా కదా? ఢీ కొనొచ్చు. ఏం పోయినసారి పెద్దోళ్ళు నిలబడితే కొత్త వాళ్ళంతా గెలిచిందా? ఏ ఈసారి అది ఇయ్యరా? ఏం పెద్దోళ్ళే నిలబడినారని ఏమన్నా రూల్ ఉందా? అట్లేం లేదు కదా. ఎవరైనా నిలబడవచ్చు. ఎవరి మంచితనానికి మానవ కార్యక్రమాలు చేశాం, తెలియని వాళ్ళకు కూడా తెలిసేటట్టు చేసిన చేసినానా లేదా? చేసిన. బీజేపీ ఇక్కడ పెద్దగా ఈరోజు విస్తరించింది అంటే నా కారణం ఉందా లేదా అనేది మీరు చెప్పాలి. దానిలో ఉంది అని నేను అనుకోవచ్చు, లేదు అని కొంతమంది అనుకోవచ్చేమో, కానీ నాదైతే ఉంది అని పాత్ర నేను అనుకుంటా. పాత్ర మొత్తం కాదు, పాత్ర.
బీసీవైది కూడా అంతే. రేపు పొద్దున మా బీసీవై పార్టీ వచ్చేస్తుంది. రాబోయే ఎన్నికలు కూడా చాలా రసవత్తరంగా ఉంటాయి. మేము సభలు నిర్వహిస్తాము, మేము కూడా అన్ని విధాలుగా ముందరకు పోతాము.
ఓటర్స్కి ఏం హామీలు ఇవ్వబోతున్నారు మీ పార్టీ తరఫున?
ఎన్నో ఎంతో మంది వస్తున్నారు, గెలుస్తున్నారు, పోతున్నారు. అది మీరు కూడా చూస్తున్నారు. పెద్ద పార్టీలలో వీళ్ళు ఏం చేయలేక ఆగిపోతున్నారు. అదే మాలాంటి పార్టీలు అయితే ఖచ్చితంగా నేను ముందరకు తీసుకుపోతా డెవలప్మెంట్స్ కోసం. అంటే ఎమ్మెల్యే ఉంటేనే డెవలప్మెంట్స్ గురించి మనం తీసుకుపోతామా? ఎమ్మెల్యే లేకపోయినా మనం చేసుకోవచ్చు కదా, ఎమ్మెల్యే లేకపోయినా చేసుకోవచ్చు కదా. కానీ ఎమ్మెల్యే అయితే ఒక పవర్ అనేది ఉంటుంది, మనకు ఒకరితో మాట్లాడనిక ఆ స్ట్రేచర్ ఉంటుంది. మనం ఏమైనా సంస్కరణలు తీసుకొని రావాలనుకుంటే కర్నూలుకి తీసుకొని రావచ్చు.
ఓకే.
మూడు కానీ ఇరవై నాలుగు కానీ అనుకున్నాము. సో టైం చూసుకొని డేట్ చూసుకొని సెట్ చేసుకొని మేము నామినేషన్కి వెళ్తాం.
మీ అధ్యక్షులు ఏమన్నా ప్రచారానికి వచ్చే ఆలోచన?
ఖచ్చితంగా వస్తాడు. మేము ఒక సభ ఏర్పాటు చేస్తాము, సభలు ఏర్పాటు చేస్తాము. మా అధ్యక్షుడు పుంగనూరు రామచంద్ర యాదవ్ గారు దీంట్లో పాల్గొన పాల్గొనడం ఖచ్చితంగా జరుగుతుంది. పెద్ద ఎత్తున సభలు కూడా ముందుకు తీసుకుపోతాం. వ్యక్తి మొదట్లో చాలా కష్టపడి పైకి వచ్చాడు ఆయన. పైకి వచ్చినాక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొన్నాడు. ఎందుకంటే పార్టీలు కొత్త పార్టీని ఎదిగేయాలంటే మాత్రం చాలా ఇబ్బందులు సృష్టిస్తాయి. ఒక మనిషిని నన్నే ఎదుగుతున్నాడంటేనే పక్కన ఉన్న వాళ్ళు తొక్కుతుంటారు. ఇంకా పార్టీ ఎదుగుతుందంటే వాళ్ళ మీద ఎంత పడి ఎంత సినిమా చూపిస్తాయో అంత సినిమా చూపిస్తాయి.